మన innerpeace యూట్యూబ్ ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. లాస్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకున్నవన్నీ గుర్తున్నాయి కదా. మనం గతానికి భవిష్యత్తుకి మధ్య ఉన్న ప్రస్తుత క్షణంలో నుంచొని గతానికి సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు చేస్తున్నాము. అవి రెండు కూడా అసాధ్యమైనవి. ఎందుకు అంటే గతాన్ని మార్చడం కుదరదు, భవిష్యత్తుని నిర్ధారించడం కూడా కుదరదు, రెండూ అసాధ్యమైనవి. సో ఈ క్షణంలో ఉన్న అద్భుతమైన ఈ ప్రస్తుత క్షణాన్ని చక్కగా ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి అని అనుకున్నాం. అలాగే కొందరు సమస్యల్ని చూస్తూ పరిష్కరిస్తూ పోతూ ఉంటారు, కొందరేమో సమస్యల్ని గంభీరంగా తీసుకుంటారు. ఎప్పుడైతే మనం ఒక రకమైన లాజిక్తో, తర్కంతో పోతూ ఉంటామో, మనకి ఇచ్చిన ఆ పరిధుల్లో, ఆ బౌండరీస్లో, ఆ లిమిటేషన్స్లో ఆ తర్కం, ఆ లాజిక్ అనేది 100% కరెక్ట్, పరిపూర్ణంగా ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. దీనికి రిలేటెడ్గా ఒక స్టోరీ చదివారట ఓషో. అదేమిటి అంటే, ఒక గొప్ప తత్వవేత్త, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గణిత శాస్త్రజ్ఞుడు ఒక విమానంలో ట్రావెల్ చేస్తున్నాడట. అతను తన సీట్లో కూర్చుని గొప్ప గణిత సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటే సడన్గా కెప్టెన్ ఒక ప్రకటన చేశారు. ఏమని? నన్ను క్షమించండి, ఇప్పుడు కొంత ఆలస్యం అవుతుంది, ఇంజన్ నెంబర్ 1 పనిచేయటం లేదు, మనం ఇప్పుడు 3 ఇంజన్ల పైన ఎగురుతున్నామని. 10 నిమిషాల తర్వాత అదే కెప్టెన్ ఇంకొక ప్రకటన చేశారు. ఏమని? ఇంకా కొంత ఆలస్యం అవుతుందని చెప్పడానికి నేను భయపడుతున్నాను, ఇంజన్ నెంబర్ 2, 3 కూడా పనిచేయటం లేదు, ఇప్పుడు ఇంజన్ నెంబర్ 4 ఒక్కటే మిగిలింది అని. ఇప్పుడు ఆ తత్వవేత్త ప్రకటన విని పక్కన కూర్చున్న అతని వైపు తిరిగి ఏమన్నారంటే, భలే జరిగింది, ఒకవేళ ఆ 4వ ఇంజన్ కూడా పనిచేయకపోతే మనం ఇక్కడే ఈ రాత్రంతా ఉండిపోవచ్చు అన్నాడట. పక్కన అతను షాక్. ఈ మ్యాథమెటిషియన్ యొక్క తర్కం ఏమిటి ఇక్కడ, అతని లాజిక్ ఏమిటి? 4 - 1, ఒక ఇంజన్ పాడైంది, 4 ఇంజన్లు ఉన్నాయి, 4 - 1 3, 3 ఇంజన్లు ఉన్నాయి. ఓకే, then next ఏం చెప్పాడు కెప్టెన్? 2 ఇంజన్లు పోయినాయి అన్నాడు. సో 3 - 2 ఇంకా ఒక ఇంజన్ ఉంది. Okay, good, well and good, ఈ ఇంజన్ కూడా పోతే ఈ రాత్రంతా ఇక్కడే ఉండాలి అన్నది అతని లాజిక్. అతను ఉన్న సిచ్యుయేషన్లో, I mean అతనికి ఉన్న నాలెడ్జ్లో, అతనికి ఉన్న పరిధుల్లో అతని లాజిక్ అతనికి 100% కరెక్ట్ కదా. అయితే అతను నేను ఇప్పుడు ఫ్లై చేస్తున్నాను, ఎక్కడో ఆకాశంలో ఉన్నాను, ఆ ఒక్క ఇంజిన్ కూడా పోతే నా పరిస్థితి ఏంటి అన్నది అతని లాజిక్లో లేదు, అతని పరిధుల్లో లేదు. అతని పరిధుల్లో ఉన్నది జస్ట్ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్. ఆ క్యాలిక్యులేషన్స్ ప్రకారం, అతని లాజిక్ ప్రకారం అతను కరెక్ట్. సో మనం ఓ విషయం గురించి ఓ విధంగా ఆలోచిస్తూ ఉంటే అలా ఆలోచించడం వల్ల కొన్ని విపరీతమైన విషయాలు కూడా సాధ్యమవుతాయి అంటారు ఓషో. ఒకసారి మానవ సమస్యల్ని మనం గంభీరంగా లెక్కలోకి తీసుకుంటే, ఓసారి మనం మనిషిని ఒక సమస్యగా ఆలోచించడం మొదలు పెడితే మనం కొంత ఆవరణని ఒప్పుకున్నట్లే. అంటే మొదటే మనం అక్కడ తప్పటడుగు వేశాము అని అనుకోవాలి. ఎందుకు ఇలా అంటున్నారు అంటే, ఇప్పుడు మనం ఎవరైనా మనకి వచ్చి ఏదైనా ఒక విషయం గురించి చెప్పారనుకోండి, ఆ విషయాన్ని నిజమే కదా అన్న ఫీలింగ్ మనకొచ్చి దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టాము అంటే వాళ్ళ లాజిక్లోకి, వాళ్ళ తర్కంలోకి, వాళ్ళ ఆవరణలోకి మనం వెళుతున్నట్టే, మనం వాళ్ళని యాక్సెప్ట్ చేసినట్టే. సో ఇలా మనం మనకి ఒక విషయం మీద కొంత నాలెడ్జ్ ఉంటుంది. మీడియా ద్వారా, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, న్యూస్ ఛానల్స్ ద్వారా, మరి లేదా కొంతమంది మనుషుల ద్వారా మనం అదే టాపిక్ మీద డిఫరెంట్ ఒపీనియన్స్ వింటూ ఉంటాము. అలా విని వాటిని మనం యాక్సెప్ట్ చేసాము అంటే మనం వాళ్ళ యొక్క ఆవరణలోకి, వాళ్ళ లాజిక్లోకి మనం వెళ్ళిపోతున్నట్టే. అలా ఒక్కసారి యాక్సెప్ట్ చేసామంటే ఇంకా మనం అదే దిక్కున వెళ్ళాలి, అటే వెళ్తూ ఉండాలి. సో ఇలా మనసు రకరకాల విషయాలతో ఎంతో గొప్ప గ్రంథ సముదాయం పెంచుకుంటూ వస్తుంది అంటారు ఓషో. అదే మానసిక తత్వ పరిశోధనగా మారిందట. మనసు గురించి కోట్ల కొద్దీ పుస్తకాలు, ప్రబంధాలు, రచనలు రాశారు. ఒకసారి ఫ్రాయిడ్ ఒక విధమైన తర్కానికి దారులు తెరవగానే అది మొత్తం శతాబ్దాన్ని ఏలేసింది, అందరికీ ఆయన లాజిక్ నచ్చేసింది అంటారు ఓషో. తూర్పుకు అంటే మరికొంతమంది అనమాట, తూర్పుకు పూర్తిగా వేరే దృక్పథం ఉంది. సో ఈ తూర్పు వాళ్ళు మొదట అది చెప్పేదేమిటంటే, ఏ సమస్య గంభీరం కాదని చెప్తారు వాళ్ళు, ఏ సమస్య క్లిష్టమైనది కాదని చెప్తారు. మనం ఆ సమస్య గురించి చెప్పిన క్షణమే ఆ సమస్య 99% నిర్జీవమైపోయినట్లే అంటారు. ఆ సమస్య గురించి మన యొక్క పూర్తి దృష్టి మారిపోతుంది కదా. అప్పుడు మనం ఆ సమస్య ఉంది, ఒక మనిషి గురించి సమస్య, ఓ అవును ఇది సమస్య, లేదా ఒక మానవ సమస్యల్ని మనం కన్సిడర్ చేసినా, అక్కడ నిజంగా సమస్య ఉంది అని మన లాజిక్ పెట్టి ఆ సమస్యలో మనం విన్నవి, చూసినవి అవన్నీ ఆ నాలెడ్జ్‌ని యూజ్ చేస్తూ మన లాజిక్‌తో మనం ఆ సమస్యల్ని ఇంకా తవ్వుతూ, తవ్వుతూ, తవ్వుతూ ఉంటాం కదా! అదే గనక మనం ఆ సమస్య అక్కడ ఏమీ లేదు, ఆ సమస్య ఆల్రెడీ క్లియర్ అయిపోయింది అని మనం అనుకుంటే, మన పూర్తి దృష్టి ఆ సమస్య గురించి మారిపోతుంది కదా! సో, ఇక్కడ విషయం ఏమిటంటే, ఒక సమస్యలో మనం తాదాప్యం చెందుతున్నాము కాబట్టి సమస్య ఉన్నట్లు కనిపిస్తుంది అనిపిస్తుంది. ఆ సమస్య ఉంది అని మనం యాక్సెప్ట్ చేస్తేనే అక్కడ మనకి సమస్య కనిపిస్తుంది. ఆ సమస్యకి గతంతో సంబంధం లేదు, చరిత్రతో సంబంధం లేదు. మనం ఆ సమస్యతో తాదాప్యం చెందామా అన్నదే పాయింట్. మనం ఆ సమస్యని యాక్సెప్ట్ చేశామా అన్నదే పాయింట్. అది యథార్థమైన విషయం. ఆ తాదాప్యత గనక లేకుండా ఉంటే, అలా లేకుండా ఉండటమే సమస్యల్ని పరిష్కరించడానికి అసలైన కిటుకు అంటారు ఓషో. ఇప్పుడు అర్థమైందా? మనం విన్నా, మనం ఆలోచించినా, మనకెవరైనా చెప్పినా, ఆ చెప్పడం ద్వారా తెలుసుకున్నా, ఇది సమస్య అని మనం యాక్సెప్ట్ చేసి, ఆ సమస్య అని మనం దానితో తాదాప్యం చెందినప్పుడే అది ఒక సమస్యగా కనిపిస్తుంది అనిపిస్తుంది. మనం ఆ విషయంతో తాదాప్యత లేకుండా ఉండటమే సమస్యల్ని పరిష్కరించడానికి అసలైన కిటుకు. సో ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక కోపదారి మనిషిని అనుకోండి. ఒకవేళ మనం మానసిక పరిశోధక దగ్గరికి వెళ్తే అతను అంటాడు, గతంలోకి వెళ్ళు, ఈ కోపం ఎలా వచ్చింది, ఏ పరిస్థితుల్లో అది ఇంకా ఎక్కువ ఎక్కువ నిబంధనలకు షరతులకు లోబడి మీ మనస్సులోకి అచ్చులా నాటుకుపోయింది, మనం ఆ ముద్రలన్నీ అలా కడిగి పారేయాలి, మనం అన్నిటినీ తుడిచిపెట్టేయాలి, మనం ఆ గతాన్ని పూర్తిగా శుభ్రంగా తీసేయాలి అంటారు. ఒకవేళ మనం ఓ జ్ఞానోదయం పొందిన వ్యక్తి దగ్గరికి వెళ్తే అతనేమంటాడు, నువ్వే కోపం అని నువ్వు ఆలోచిస్తే, నువ్వు ఆ కోపంతో తాదాప్యత చెందితే అక్కడే విషయాలు తప్పుదారి పట్టినట్లు, ఇంకోసారి కోపం వస్తే మీరొక గమనించే వారిలా సాక్షిలా ఉండండి, ఆ కోపంతో తాదాప్యం చెందకండి. నేనే కోపాన్ని అని అనకండి. నేను కోపంగా ఉన్నాను అని అనకండి. ఆ కోపాన్ని కేవలం టీవీ తెరపై జరిగే విషయంలా చూడండి. మిమ్మల్ని మీరు వేరే వ్యక్తి వైపు ఎలా చూస్తారో అలా చూడండి. మీరు శుద్ధమైన నిర్మలమైన చైతన్యం. కోపం అనే మబ్బు మీ చుట్టూ కమ్మినప్పుడు దాన్ని కేవలం అలా పరిశీలించండి. దానితో తాదాప్యత చెందకుండా జాగ్రత్త పడండి. సమస్యతో ఎలా తాదాప్యత చెందకుండా ఉండాలో అదే మొత్తం విషయం అంతాను. దాన్ని ఒక్కసారి మీరు నేర్చుకుంటే అప్పుడు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి అన్న ప్రశ్నే ఉండదు. ఎందుకంటే ఆ ఉపాయమే, ఆ తాళం చెవియే అన్ని తాళం కప్పల్ని తెరిచేస్తుంది. మనం ఏ సమస్యతో తాదాప్యత చెందకూడదు. ఆ సమస్య విన్న వెంటనే అది అక్కడే 99% నిర్జీవమైపోయినట్లు ఫీల్ అవ్వాలన్నమాట. కోపంతోనూ, దురాశతోనూ, కామంతోనూ అన్నిటికీ తాదాప్యత చెందకుండా ఉండటమే ఒక కిటుకు. మనసు చేయగలిగే ప్రతి విషయానికి ఇదే ఉపాయం అన్నమాట. సో తాదాప్యత చెందకుండా ఉండండి, గుర్తుంచుకోండి అంటారు ఓషో. సో ఈ విషయాన్ని మనం కూడా చక్కగా గుర్తుంచుకుంటూ దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉందాము. దీని గురించి మరింత ఎక్కువగా మనం మన నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.